అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం శ్యామలా నవరాత్రుల గురించి నిన్న ఒక వీడియోలో చెప్పుకున్నాం కదండి. మరి అంతసేపు సమయం లేని వాళ్ళు శ్యామలా నవరాత్రులని ఎలా జరుపుకోవాలి అంటే పుణ్యము రావాలి, ఫలితము దక్కాలి, వ్రతం చెడకూడదు, అలా అన్నమాట. చాలా సూక్ష్మంలో సూక్ష్మంగా, చాలా తేలికగా మంత్రాలు అయిపోతాయి ఒకేసారి, షోడశోపచార పూజ అయిపోతుంది, అమ్మవారికి నైవేద్యం కూడా అయిపోతుంది. అన్నీ వితిన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. అలా సులభమైన పద్ధతిలో సమయం లేదు, నేను ఇంతసేపు నేను కేటాయించుకోలేను అనుకున్న వాళ్ళు సాయంకాలం పూట చేయండి, చాలా ఎక్కువ మంచి ఫలితం వస్తుంది. సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత నుంచి మీ ఇష్టం, ఎంత లేట్ అయినా పర్వాలేదు, ఏడు గంటలకో, ఆరున్నర తర్వాత ఏడు గంటలకో, లేకపోతే బ్రాహ్మీ ముహూర్తంలో అయినా సరే. అంతేగాని తెల్లవారిపోయాక చేయకూడదు, వెలుగుండంగా చేయకూడదు, సూర్యాస్తమయం తర్వాత. సరే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అమ్మవారి ఫోటో అంటే అమ్మవారి ఫోటో, లేకపోతే లక్ష్మీదేవి కానీ, సరస్వతీదేవి కానీ, కాళీమాత కానీ, దుర్గామాత కానీ, లలితా త్రిపుర సుందరి అమ్మవారు కానీ, ఇదేది లేకపోతే పసుపు ముద్ద తీసుకుని పసుపును ముద్దగా చేసి ఒక తమలపాకు మీద పెట్టి బొట్టు పెట్టి ఆవిడ్నే మనం శ్యామలా తల్లిగా భావించుకుని చేయాలి. అంతా కూడా మనకి దీనికి కావాల్సినటువంటి పూజా సామాగ్రి ఏంటంటే అక్షతలు, పసుపు ఆవు నెయ్యి కలిపినటువంటి అక్షతలు, అంటే బియ్యం, బియ్యంలో కాస్త పసుపు కాస్త ఆవు నెయ్యి కలపాలి. అక్షతలు పెట్టుకోండి. పువ్వులు దొరికితే పువ్వులు కూడా చాలా మంచిది, అట్టే పెట్టుకోండి. పువ్వులు దొరికినా కూడా చాలా మంచిది. ఒకవేళ పువ్వులు లేని పక్షంలో పూజ అంతా కూడా అక్షతలతో చేసేసుకోవచ్చు. అలాగే నైవేద్యంగా బెల్లం ముక్క లేకపోతే బెల్లం పానకం దగ్గర పెట్టుకోండి. అది కానీ ఇది కానీ మీకు వీలైతే కొబ్బరికాయ కొట్టుకోండి, వీలు లేకపోతే చివరి రోజులో కొడుదురు కానీ, సరేనండి. అలాగే ఆచమనం చేయడానికి ఆచమన పాత్ర, అమ్మవారికి ఒక పాత్ర, మీకు ఒక పాత్ర దగ్గర పెట్టుకోండి. మీ అందరికీ కూడా అన్నీ తెలుసు, అయినా చెప్తున్నాను. ముందు మీరు మామూలుగా ఆచమనీయం చేస్తారు కదా అని ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః అంటూ చేస్తారు కదా ఆచమనం. ఆచమనం చేశాక మీకు ఎలా వస్తే అలాగ సంకల్పం చెప్పుకోండి. మీకు ఏ కష్టం ఉంటే ఆ కష్టం, నాకు ఫలానా కష్టం ఉంది కాబట్టి ఆ ఫలానా కష్టం తీర్చి తల్లి అని మీ భాషలో మీరు చెప్పుకోండి. మీ గోత్రం చెప్పుకోండి, మీ పేరు చెప్పుకోండి. అది మనం పూజలో ఉన్నటువంటి ఆ టెర్మినాలజీ వాడి అదే పదాలు పడాలి అని అనుకోక్కర్లేదు.
అది చదవడం వచ్చిన వాళ్ళు అలా చదవండి. లేకపోతే ఇలా చదవడం మీ సొంతంగా మీ సొంత మాటలతో అమ్మకి వ్యక్తం చేసుకోండి. నాకు ఫలానా గోత్రం నాది, నా పేరు ఫలానా, నా భార్య పేరు ఫలానా, నా పిల్లలు ఫలానా అని వాళ్ళ పేర్లు చెప్పుకోండి. నాకు ఈ బాధ ఉంది, నా కుటుంబంలో ఈ బాధ ఉంది, నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య నాకు తీరిపోవాలి అమ్మ అంటూ నమస్కారం చేసుకుని ఆ నిమిత్తమై నేను ఈ పూజ చేసుకుంటున్నాను, అదే ఇదే నా సంకల్పంగా భావించు తల్లి అన్న నమస్కారం చేసుకోండి. ఇప్పుడు నేను జాగ్రత్తగా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, మీకు చెప్తాను కూడా, ఒక్కొక్క నామము కూడా చెప్తాను, చూసుకోండి. అమ్మవారి ఫోటోకి చక్కగా మీకు కుంకుమ బొట్టు అది పెట్టండి. పెట్టి అమ్మవారి ఎదురుగుండగా, మీ ఎదురుగుండగానే అమ్మవారి యొక్క ఫోటో ఉండాలి. చక్కగా నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ రాజశ్యామలాయై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అంటూ అక్షతలు అమ్మవారి పాదాల దగ్గర వేయండి. ఓం సంగీతయోగిన్యై నమః. ఓం సంగీతయోగిన్యై నమః అనొచ్చు, శ్రీ సంగీతయోగిన్యై నమః అనొచ్చు, ఎలా అన్నా తప్పులేదు. ఓం సంగీతయోగిన్యై నమః. ఆవాహయామి. ఓం శ్యామాయై నమః. సువర్ణరత్నసింహాసనం సమర్పయామి. ఓం శ్యామలాయై నమః. పాదయోః పాద్యం సమర్పయామి. కాస్త నీళ్లు అమ్మవారి పాదాల మీద జల్లండి. ఓం మంత్రనాయికాయై నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. కాస్త అమ్మవారి చేతుల మీద దగ్గర నీళ్లు జల్లండి. నీళ్లు జల్లండి అంటే ఆ ఏదైతే పాత్ర ఉంటుంది కదా, ఆ పాత్రలో పుష్పం పెట్టుకోండి. ఒక చిన్న పుష్పం పెట్టుకుని పుష్పంతో చల్లాలి. లేదంటారా మీరేం చేస్తారా, అక్షతలు ఉన్నాయి కదా, అక్షతలు అమ్మవారి చేతులకి చూపించి పాదాల దగ్గర వేసేయండి. ఓం మంత్రిణ్యై నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. కాస్త అక్షతలు అమ్మవారికి చూపించి కాళ్ళ దగ్గర వేసేయండి. ఓం సచివేశాన్యై నమః.
కాస్త అక్షతలు తీసుకుని అమ్మవారికి చూపించి శుద్ధోదక స్నానం సమర్పయామి. నీళ్లు చల్లినా కూడా చాలా శ్రేష్టం. ఓం ప్రధానేస్యై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. కాస్త అక్షతలు అమ్మవారి పాదాల దగ్గర వేసేయండి. ఓం శుకప్రియాయై నమః. తిలకం ధారయామి. అమ్మవారికి నుదుటిన తిలకధారణ చేస్తున్నట్లుగా భావించి అక్షతలను పాదాల దగ్గర వేసేయండి. ఓం వీణావత్యై నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. అక్షతలు అమ్మవారి పాదాల దగ్గర వేసేయండి. ఓం వైణిక్యై నమః. శ్రీగంధం ధారయామి. గంధాన్ని అమ్మవారికి చూపించి, గంధం ఉంటే గంధం చూపించండి, ఆ గంధం అమ్మవారి మీద చిలకరించండి పుష్పంతో కానీ ఉంగరం వేలుతో కానీ, లేకపోతే అక్షతలు యథాప్రకారం గంధం రాస్తున్నట్టుగా భావించి అక్షతలను చూపించి పాదాల దగ్గర వేసేయండి. ఓం ముద్రిణ్యై నమః. సకలాభరణాన్ ధారయామి. అమ్మవారికి అన్ని ఆభరణాలు అలంకరిస్తున్నట్లుగా భావన చేసి అక్షతలు అమ్మవారికి చూపించి పాదాల దగ్గర వేసేయండి. ఓం ప్రియక ప్రియాయై నమః. సమస్త పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. పుష్పాలుంటే పుష్పాలు అక్షతలు తీసుకుని కళ్ళకద్దుకొని అమ్మవారికి చూపించి అమ్మవారికి పాదాల దగ్గర వేసేయండి. ఓం నీపప్రియాయై నమః. ధూపమాఘ్రాపయామి. కాస్త ధూపాన్ని, సాంబ్రాణి ధూపం అయితే మంచిది, లేని పక్షంలో రెండు అగరబత్తీలు వెలిగించి ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో ధూపాన్ని అమ్మవారికి చూపించండి. ఓం కదంబేస్యై నమః. సాక్షాత్ దీపం దర్శయామి. మీరు దీపారాధన చేసే ఉంటాయి కదా, ఆ దీపారాధనలో ఉన్నటువంటి దీపాన్ని అమ్మవారికి చూపించండి, ఇలాగ చేత్తోటి కుడి చేత్తో చూపించండి. ఓం కదంబ వనవాసిన్యై నమః.
ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి నైవేద్యం, అది బెల్లం ముక్కైనా, బెల్లం పానకమైనా, పాయసానం అయినా, దానిమ్మ గింజలు అయినా సరే, ఏదైనా సరే అమ్మవారి దగ్గర పెట్టి దాని మీద కాస్త నీళ్లు జల్లి అమ్మవారికి చేత్తో నైవేద్యం నివేదయామి. అమ్మ నైవేద్యాన్ని స్వీకరించు తల్లి. ధూపదీప నైవేద్యాంతరము శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం సదామదాయై నమః. తాంబూలం సమర్పయామి అండం కాస్త అక్షతలు చూపించి అమ్మవారికి పాదాల దగ్గర వేసేయండి. తాంబూలం కూడా సమర్పించేసాం. ఇప్పుడు మంగళహారతి అయిపోయింది. పదహారు షోడశోపచారాలు చేసేసాం. పదహారు మంత్రాలకి పదహారు, ఇంకేమీ చదవక్కర్లా. ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తారంటే చక్కగా ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అనుకుంటూ చక్కగా మీరు మంగళ నీరాజనం సమర్పయామి. కాసేపు కూర్చుని ఓం శ్రీ రాజమాతంగ్యై నమః అన్న మంత్రాన్ని పద్దెనిమిది సార్లు జపించండి. కళ్ళు మూసుకుని అమ్మవారిని మీ ఎదురుగుండగానే ఉన్నారు కాబట్టి ఆవిడని చూసుకుంటూ కళ్ళు మూసుకుని ఆవిడని భావన చేసుకుంటూ ఓం శ్రీ రాజమాతంగ్యే నమః, ఓం శ్రీ రాజమాతంగ్యే నమః, ఓం శ్రీ రాజమాతంగ్యే నమః అంటూ మీరు చక్కగా కాసేపు ప్రశాంతంగా అమ్మవారితో మీకున్న బాధలు కష్టాలు అన్నీ చెప్పుకొని తీర్చమని చెప్పి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేయండి. ఓం శ్రీ రాజశ్యామలాయై నమః. మంత్రపుష్పం సమర్పయామి. కాస్త అక్షతలు తీసుకుని అమ్మవారి పాదాల దగ్గర కళ్ళకద్దుకుని వేసేయండి. మంత్రపుష్పం కర్పూర నీరాజనం అయిపోయింది, మంత్రపుష్పం కూడా అయిపోయింది. ఓం మళ్ళీ ఓం శ్రీ రాజశ్యామలాయై నమః. కాస్ని అక్షతలు తీసుకుని నమస్కారాన్ సమర్పయామి. నమస్కార ముద్రతో నమస్కారం చెప్పుకొని అమ్మవారి దగ్గర వేసేయండి. తర్వాత అపరాధ క్షమాపణ చెప్పుకోవాలి కదా. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే అండ నమస్కారం చేసుకోవడం, ఉన్నటువంటి అక్షతలను తల మీద వేసుకోవడం, పువ్వు ఏమన్నా ఉంటే కళ్ళకద్దుకుని తలలో పెట్టుకోవడం, ఆ ప్రసాదం నైవేద్యం పెట్టినటువంటి ప్రసాదం ముందు మీరు తీసుకుని ఇంటిల్లిపాతి తీసుకోవడం, ఇలా చేయండి, అయిపోతుంది చాలా తక్కువలో తక్కువ సమయంలో.
అంతే. షోడశ మంత్రాలు వచ్చేసే షోడశోపచార పూజ అయిపోయింది. అమ్మవారి పూజ కూడా అయిపోయింది. ఈ పూజ చేసేటప్పుడు మీకు వీలైతే చిలకపచ్చ రంగు చీర కట్టుకోండి, చిలకపచ్చ రంగు బట్టలు కట్టుకోండి వీలైతే. కంపల్సరీ కాదు, ఉంటే కట్టుకోండి. ముఖానికి ఖచ్చితంగా కుంకుమ కానీ, విభూతి కానీ, భస్మం కానీ ఏదో ఒకటి పెట్టుకోండి. గ్లాసుతో నీళ్లు కూడా మీరు ఎదురుగుండగా పెట్టుకోండి. ఇదంతా అయ్యేంత వరకు కూడా గ్లాస్ నీళ్ళు అలాగే ఉండాలి. మీరు నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని తీసుకున్నాక ఎవరికైతే సమస్య ఉందో వాళ్ళు ఈ గ్లాసు నీళ్లు కూడా తాగేసేయాలి. అంతే, ఇంకేం చేయక్కర్లేదు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.